అన్నా, కొత్త డెప్యూటీ మిమ్మల్ని చూడడానికి వచ్చాడు.
రావయ్యా రా. ఎట్టా ఉంది మా ఇల్లు?
సినిమా హాలులా ఉంది.
సినిమా హాలా?
అవును, సినిమా హాలుకి స్త్రీలు రావచ్చు, పురుషులు రావచ్చు, రాజకీయ నాయకులు రావచ్చు, గూండాలు రౌడీలు రావచ్చు, బ్రోకర్స్ రావచ్చు, బ్రోతల్స్ రావచ్చు. అలా ఉంది మీ ఇల్లు.
ఒక్క చూపుతో భలే పట్టేశావే.
నా చూపుకి పవర్ ఎక్కువ.
తెలుసులేవయ్యా, నీ పేరు లక్ష్మీ నరసింహస్వామి. ఇప్పటిదాకా 7 ఊర్లు మరి 8వ ఊరు ఇక్కడికి వచ్చావు. నీకు మాట నిలకడే కానీ కాలు నిలకడ కాదు. నువ్వు వచ్చిన తర్వాత విజయవాడ కొంచెం మారిందని ఆల్రెడీ టాక్ మొదలైంది. ఏంటలా చూస్తున్నావు? ఇంట్లో కూర్చునే మ్యాప్ చూసినట్టు మొత్తం ఎలా చెప్తున్నాడనా? నాకు అందరి గురించి తెలుసు, నా గురించి ఎవరికి తెలీదు. <laughs>
నాకు తెలుసు. అసలు పేరు ధర్మారావు. అడుక్కునే కడ నుంచి ఇంత వాడివయ్యావు. ఫ్లాష్ బ్యాక్ మర్చిపోకుండా ధర్మానికి బిచ్చం కలుపుకొని ధర్మభిక్షం అయ్యావు. వయసు 48. సిటీలో ఉన్న 123 వైన్ షాప్స్లో 116 మీవి. అందులో లైసెన్స్ ఉంది 36. కృష్ణానది నుంచి ఇసుక తోలుకు వెళ్లే లారీల్లో 75 మీవి. అందులో పర్మిషన్ లేనివి 30. 300 ట్రావెల్ బస్సుల్లో సగం పైగా మీవే. రోజుకు యాక్సిడెంట్ జరుగుతూ ఉంటుంది. బినామీ పేర్లతో మీకు 23 లాడ్జింగ్లు ఉన్నాయి. అందులో కొన్ని లాడ్జీల్లో మీరు అమ్మాయిలతో తోలు వ్యాపారం చేయిస్తారు. కోస్తాలో, రాయలసీమలో, తెలంగాణలో మీ మెప్పు కోసం ప్రయత్నించే ఎమ్మెల్యేలు 60 మంది దాకా ఉన్నారు. వాళ్ళలో సగం మంది మీ డబ్బుతో గెలిచిన వాళ్లే. మీరింత కింగ్ మేకర్ అయినా మీ పేరు పేపర్లో రాయరు, మీ బొమ్మ పేపర్లో పడదు.
చా, ఈనాడు పేపర్లో మెయిన్ పేజ్ చదివినట్టు మొత్తం చదివాక నాకు నీకు డిస్కషన్ ఏంటి? స్ట్రేట్ ఎన్కౌంటరే. ఎలాగో డబ్బు తీసుకోవు, ఏ ఊరికి ట్రాన్స్ఫర్ కావాలో అడుగు.
డబ్బు తీసుకోండి అని ఎవరు చెప్పారు?
ఒరేయ్ సార్ కుర్చీ ఏంట్రా? రే నువ్వు డబ్బు తీసుకురా.
అలాగే.
మనోడే
సిటీలో మీ బస్సులు స్పీడ్గా నడపడం వలన యాక్సిడెంట్లు అవుతున్నాయి. అలా జరగడానికి వీల్లేదు. తాగి ఆరోగ్యం పాడు చేసుకునే వాడి గురించి I don't care. కానీ తాగి గొడవ చేసేవాడిని వదిలిపెట్టను. మీరు చేసే ఇల్లీగల్ బిజినెస్ గురించి నాకు అనవసరం. మీ పేరు చెప్పుకుని లోకల్ దాదాలు ఫోజు కొడితే కాళ్ళు విరిచి పడమట లంకలో పడుకోబెడతాను. లైసెన్స్ లేని మీ వైన్ షాప్స్ గురించి నేను పట్టించుకోను. కానీ గుడి పక్కన, బడి పక్కన, ఆసుపత్రుల పక్కన మీకు 10 వైన్ షాప్స్ ఉన్నాయి. వాటిని 24 గంటల్లో తీసేసి ఇంకో చోట పెట్టుకోండి. వీటన్నిటికీ మీరు ఓకే అంటే ఆ ప్యాకెట్ నేను తీసుకుంటాను.
భలే వాడివే. నా దారికి నువ్వు వచ్చాక నీ దారికి నేను రాలేనా? ఒరే ఇచ్చేయండిరా.
మీరివ్వండి.
ఓహో, నాది అచ్చొచ్చిన చెయ్యా, ఇదిగో.
నా అరచెయ్యి ఆకాశాన్ని చూస్తే నేను అడుక్కున్నట్టు.
అంటే ఇప్పుడు నేను అడుకున్నట్ట?
అది ఒకప్పటి మీ వృత్తి కదా. వస్తా.
ఓయ్ డెప్టీ, మరి ఇలా తీసుకోవడానికి ఏమంటారో చెప్పండి.
అవసరం వచ్చినప్పుడు చెప్తా.
ఆడు చెప్పిన దానికి గంగిరెద్దులా తల ఊపావేంటన్నా?
ఈడెందుకో నాకు నచ్చాడురా. ఇంతకుముందు పోలీస్ ఆఫీసర్లు నాతో గొడవ పడేవాళ్ళు, లేకపోతే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయేవాళ్ళు. ఈడు టిపికల్గా ఉన్నాడు. నరసింహం కదా, చూద్దాం.
ఏంటి గీత, ఈ మధ్య అసలు ఫుట్ బోర్డ్ మీద నిలబడి సైట్ కొట్టే వాళ్లే కనిపించడం లేదు.
ఫుట్ బోర్డు మీద నిలబడితే వేసుకున్న జీన్ ప్యాంటు చిరిగేంత వరకు కొడుతున్నాడంట కొత్తగా వచ్చిన డీసీపీ.
అమ్మయ్యా, రోమియోల గొడవ వదిలిందన్నమాట.
అమ్మో, నా చైను, నా చైన్ కనిపించట్లేదే. కండక్టర్ గారు, నా చైన్ అండి.
డ్రైవర్, బస్సును పోలీస్ స్టేషన్ పోనీ. దిగండి అమ్మా, తొందరగా దిగండి, దిగండి, దిగండి.
ఒక్కళ్ళు కూడా వదలొద్దు, అందరినీ చెక్ చేయండి. కారపొడి, నువ్వు కూడా బస్సులో ఉన్నావా? రండి అమ్మా రండి, అందరూ లైన్లో నిలబడండి.
ఏంటండి అందరినీ దొంగల్లా నిలబెడుతున్నారు? మమ్మల్ని చూస్తే దొంగల్లా కనిపిస్తున్నావా?
మా ముఖాలు దొంగల్లా కనిపించే కదమ్మా కారపొడి జల్లు.
దాంట్లో డౌట్ ఏముంది?
Good morning sir.
Bus ఇక్కడ ఉందేంటి?
Chain snatching sir.
దిగండి దిగండి.
లేడీస్ కదా సార్, మెల్లగా దిగుతారు.
ఏంటి అయితే నా వైపు చూస్తున్నాడు? కాలేజ్కి టైం అవుతుంది, ముందు మమ్మల్ని చెక్ చేసి పంపించండి.
ఏ ఆకువక్క ముందు వీళ్ళని చెక్ చేసి పంపు.
సార్, లేడీ కానిస్టేబుల్స్ గురించి వెయిటింగ్ సార్.
వాళ్ళు ఎప్పుడు వస్తారు? మేము ఇప్పుడు కాలేజ్కి వెళ్ళాలి.
సరే, మీరు వెళ్ళిపోండి.
బస్సు
అందరినీ చెక్ చేశాకే కదులుతుంది.
మరి మేము ఎలా వెళ్ళాలి?
ఆటోలో వెళ్ళండి.
డబ్బులు?
కాలేజీకి వెళ్ళే అమ్మాయివి, నీ దగ్గర 20 రూపాయలు కూడా లేవా?
20 రూపాయలా? బస్సులో వెళ్ళటానికి బస్ పాస్ ఉంది, అది పోగొట్టుకుంటే రాను 2.5, పోను 2.5, మొత్తం 5 రూపాయలు ఉన్నాయి. మధ్యాహ్నం భోజనానికి ఆవకాయ పెరుగన్న ఉంది. ఇంతకంటే కాలేజ్కి వెళ్తున్న అమ్మాయికి ఏం కావాలి?
సరే, డబ్బులు నేను ఇస్తాను.
పరాయి వాళ్ళ డబ్బులు నాకొద్దు.
అప్పనుకో.
ఎప్పుడు తీర్చాలి?
నీ ఇష్టం వచ్చినప్పుడు ఇవ్వచ్చు. ఆటో పిలు.
సార్. సార్, మీరు వచ్చిన దగ్గర నుంచి నాకు ప్రతి రాత్రి శివరాత్రే సార్. నడి రోడ్డు మీద తెల్లారిపోతుంది.
సెకండ్ షో బదులు నువ్వు.
పెళ్లి కాని వాడికి ఏం తెలుసు ఇంటి దగ్గర పెళ్ళాలి కోలా.
సార్, మన ఇంట్లో మనకంత రెస్పెక్ట్ లేనట్టున్నది కదా.
నా ఇంటి దగ్గర నీకెందుకు ఉండదు రెస్పెక్ట్?
ఏంటి కొనుక్కుంటున్నారు?
ఏం లేదు సార్, మీతో నైట్ డ్యూటీ చేస్తుంటే చాలా ఉత్సాహంగా ఉంటుంది అంటున్నాను.
అది కాదు సార్, యాక్చువల్లీ అని అన్నది ఏంటంటే
ఎవరో వస్తున్నట్టున్నారు.
ఎవరండి మీరు?
Ladies sir.
ముయ్యి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా ఆయన బంగారం సినిమా చూసొస్తున్నాం.
మీ ఆయనేడి?
ఆయన రాలేదు సార్.
మీ ఇల్లు ఎక్కడా?
పడమటి సెంటర్ దగ్గర సార్.
పడమటి సెంటరా? అంత దూరం ఒంటరిగా వెళ్తారా? ఈ టార్చ్ లైట్ తీసుకెళ్ళండి.
వద్దు సార్.
పర్వాలేదు, తీసుకోండి. రేపు ఉదయం మీ ఆయన్ని స్టేషన్కి వచ్చి నాకు ఇవ్వమని చెప్పు.
అలాగే సార్.
అర్థమైంది కదా.
వస్తాం సార్. వస్తాం సార్.
జాగ్రత్తగా విను. ఈ కేసు విషయంలో మనం కొంచెం
సార్, రాత్రి మన ఆవిడకి టార్చీ లైట్ ఇచ్చినందుకు చాలా thanks sir.
మనవాడేంట్రా? అయినా ఒంటరిగా భార్యను సినిమాకు పంపుతావా? ఎవడరా కాపలా? ఈ దేశంలో 55 కోట్ల మంది ఆడవాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క స్త్రీకి ఒక్కొక్క పోలీసుని కాపలా పెట్టమంటావా? ఆనందరావు అర్ధరాత్రి ఒంటరిగా ఆడవాళ్ళని సెకండ్ షోలకి పంపే మగాళ్ళని తన్ని బొక్కలో పెట్టండి.
సార్. అలాగే సార్. ఇలాగైతే నేను కూడా బొక్కలోనే ఉండాలి. మా ఆవిడ కూడా మీ ఆవిడ అయిపోయా. ముందు నువ్వు బొక్కలో రా చెప్తాను.
స్వాతి, డీసీపీకి ఆటో డబ్బులు ఇచ్చేస్తాను. ఏయ్, బస్సు కదులుతుంది. కదిలే లోపే వచ్చేస్తానులే.
ప్లీజ్ వద్దే.
ఏమిటిది?
ఆ రోజు ఆటోకి డబ్బులు ఇచ్చారు కదా, 22 రూపాయల 60 పైసలు.
హలో, అయ్యింది 45 రూపాయలు అయితే 22 రూపాయలు 60 పైసలు ఇస్తావేంటి?
నేను మీటర్ చూశాను. కాలేజ్ దగ్గర దిగినప్పుడు 22 రూపాయల 60 పైసలే ఉంది.
అక్కడి నుంచి మళ్ళీ నా కోసం స్టేషన్కి వచ్చాడు కదా, రాను పోను 45 రూపాయలు కలెక్ట్ చేశాడు.
అయ్యయ్యో, ఈ 22 రూపాయల 60 పైసలు కూడబెట్టడానికే 2 రాత్రులు నిద్రపోకుండా 60 కారపొడి పొట్లాలు కట్టాను. ఏ రుక్మిణి, అయ్యయ్యో బస్సు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎలా?
మళ్ళీ ఆటోలో వెళ్ళండి.
ఆటోకి డబ్బులు?
ఓహో, మీ దగ్గర డబ్బులు ఉండవు కదూ. బస్సులో వెళ్ళడానికి 2.5, రావడానికి 2.5, మొత్తం 5 రూపాయలు. మధ్యాహ్నం తినడానికి పెరుగన్నం, ఆవకాయ పచ్చడి.
ఆహా, ఇవాళ సాంబార్ అన్నం, కంది పచ్చడి.
ఇదిగో ఈ డబ్బులు నీ దగ్గర పెట్టుకుని మొత్తం కలిపి రేపు. ఏ ఆటో ఎక్కు ఎక్కు.
నమస్కారం సార్.
నీ పేరేంటి?
Narayana sir.
ఏ area?
Kaleshwaram market area sir.
ఈవిని దించి స్టేషన్కి ఫోన్ చెయ్యి.
అలాగే సార్.
మోహన్ రావు
సార్,
ఆటోని ఫాలో అవ్వు.
నిన్ను పోలీస్ స్టేషన్కి ఎందుకు ఫోన్ చేయమన్నారు?
కొంచెం రౌడీలాగా అవుపడుతున్నాం కదండి, అందుకని. ఆయన మీ బంధువులండి?
కాదు.
వెనకాల కానిస్టేబుల్ కూడా పంపుతుంటే అనుమానం వచ్చిందిలేండి. చాలా గొప్పోడండి. ఆయన వచ్చిన తర్వాత రౌడీలందరూ సైలెంట్ అయిపోయారండి. సిటీ బస్సులు రోడ్డు మీద నడుస్తున్నాయి, జనం ఫుట్పాత్ మీద నడుస్తున్నారు. మా మీటర్లు కూడా కరెక్ట్గా పనిచేస్తున్నాయండి. ఇట్లా లంచం తీసుకుని ఆఫీసర్లు పుష్కరానికి ఒకసారి తగులుతారండి.